హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి నేను ఒక వడియాల recipe చూపిస్తున్నానండి. ఈజీగా ఇంట్లోనే మనము చేసుకునే ఒక మంచి recipe అనమాట. అండ్ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, అండ్ చిన్న స్మాల్ క్వాంటిటీలోనే చూపిస్తున్నాను నేను. సో ఫస్ట్ దీనికి కావాల్సింది నేను ఒక వన్ కప్పు sabudana అండి. వన్ కప్పు sabudana అంటే నేను యాక్చువల్గా లావు అయినా వేసుకోవచ్చు, లేదా చిన్న sabudana వస్తుంది ఈ మధ్య, సో అదైనా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను మీకు ఒకసారి చిన్న sabudana చూపిస్తాను చూడండి. సో ఇలా చిన్న సైజులో ఉంటుందన్నమాట. ఇదైతే మనకి బాయిల్ చేయడం తొందరగా అయిపోతుంది, లేదంటే పెద్ద sabudana అయినా తీసుకోవచ్చండి, బట్ అది ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది బాయిల్ అవ్వడానికి. సో ఫస్ట్ అయితే నేను చిన్న sabudana తీసుకొని ఇది వాష్ చేసి పెట్టుకుంటున్నానండి. అండ్ ఇది మళ్ళీ మనము నానబెట్టాల్సిన పని కానీ ఏముండదు, ఎందుకంటే ఇది చిన్న సైజ్ కాబట్టి. అంటే ఇప్పుడు పెద్ద సైజ్ తీసుకుంటేనేమో మనం మనం నానబెట్టాలండి కొద్దిసేపు, అలా అయితేనే ఇది మంచిగా బాయిల్ అవుతుంది. సో ఇది చిన్న సైజ్ కాబట్టి నానబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గానే మనం కుక్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వన్ కప్ sabudanaకి వన్ కప్ వాటర్ యాడ్ చేశానండి. ఇది యాడ్ చేసి ఇదంతా మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవచ్చు. ఇది చిన్న సైజ్ కాబట్టి జస్ట్ ఒక టూ విజిల్స్లో అయిపోతుందండి. అండ్ ఒక వన్ కప్ వాటర్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఇంకొక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇప్పుడు మనం కుక్కర్లో వేసి ఇది ఒక ఉడకబెట్టుకోవాలి. జస్ట్ ఒక టూ విజిల్స్ అండి, అంతే, అంతకన్నా ఎక్కువ అవసరం ఉండదు. జస్ట్ ఒక టూ విజిల్స్లో మనకి మంచిగా ఉడికిపోతుంది sabudana. సో ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద మనము ఒక గిన్నెలో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను దీనికి ఇప్పుడు నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నానండి, ఫోర్ కప్స్. మీరు ఈ ప్రాసెస్ అంతా ఏ కప్పు యూస్ చేస్తున్నారో మొత్తం ప్రాసెస్ అంతా అదే కప్పు యూస్ చేయండి. సో ఒక ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక కప్పు సారీ ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ అండ్ ఒక స్పూన్ ఉప్పు, ఈ మూడు యాడ్ చేసి ఒకసారి కలిపేయండి. మనకు వాటర్ అంతా బాయిల్ అయిపోవాలి. బాగా మసిలిన తర్వాతనే నేను చెప్పినట్టు చేయండి. ఇప్పుడు మనకి ఈ జీరా కానీ పచ్చిమిర్చి కానీ వాటర్లో మంచిగా బాయిల్ అయిపోయింది. సో బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు పిండి యాడ్ చేయండి, biyyampindi. సో నేను నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేశాను, ఒక్క కప్పు biyyampindiకి అండ్ ఒక కప్పు sabudana. సో ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మనకి ఇది ఉండలు లేకుండా చూసి మొత్తం అంతా బాగా కలుపుకోండి. సో సిమ్లో పెట్టేయండి స్టవ్. మీరు లేదు ఉండలు ఎక్కువ అయిపోతుంది అనుకుంటే ఒక టూ మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసేసి పిండి వేసి కలిపేయండి. సో మనకి ఏంటంటే ఇలా స్మూత్గా అయిపోవాలన్నమాట. ఉండలు ఎక్కడ లేకుండా చూసి సిమ్లో పెట్టేసి మెల్లిగా కలుపుతూ ఉండండి కంటిన్యూస్గా. సో మనకి పిండి ఏంటి అంటే ఇదంతా బాగా ఉడకాలండి, లేదు అంటే మనకి appadalu వేసిన తర్వాత విరిగిపోతూ వస్తాయి అన్నమాట. సో విరగకుండా మనకు నీట్గా అప్పడాల్లాగా రావాలి అంటే పిండి బాగా ఉడకాలండి. ఇది ఒక్కటే అండి దీనికి టిప్. సో ఇలా పిండి అంతా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందాక మనము sabudana బాయిల్ చేసాం కదా, అదంతా ఇందులో దాంట్లో ఉన్న వాటర్తో సహా వేసేయండి. sabudana ఉడికిన తర్వాత మనకు కొంచెం వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్ పడేయకండి, ఆ వాటర్తో సహా ఇందులో వేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. సో ఇలా ఎందుకు చేశాను అంటే మనకి sabudana ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి నేను ఫస్ట్ కుక్కర్లో ఉడకబెట్టేసి దాని తర్వాత ఇందులో వేసి కలిపేశాను. సో that ఏంటంటే మనకు తొందరగా అయిపోతుంది పని అని, అంటే గంటలు గంటలు స్టవ్ దగ్గర నించోకుండా, సో తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అని. సో ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయండి. మనం sabudanaలో వాటర్ కూడా యాడ్ చేసేసాము కాబట్టి ఇది కొంచెం లూజ్ అవుతుందండి కన్సిస్టెన్సీ మళ్ళీ. సో దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలండి మనము. ఇలా సిమ్లో లో హై కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడుతూ కలుపుతూ ఉండండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఈజీగా పడుతుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి పిండి బాగా ఉడికిందా లేదా మీరు చూసుకోండి. పిండి బాగా ఉడికేంత వరకు ఇలా చూసారు కదా, మనకి ఇలా బబుల్స్ లాగా వచ్చి కొంచెం చిక్కబడుతుందన్నమాట. సో ఇలా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండండి, ఉడకబెడుతూనే ఉండండి. లేదు అంటే appadalu లాస్ట్కి విరిగిపోతాయి మనం తీసేటప్పుడు. సో విరగకుండా నీట్గా రావాలి అంటే ఇది ఒక మంచి టిప్ అండి. సో ఇలా కలుపుతూనే ఉండండి. అండ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఈజీగా పట్టిందండి నాకు. ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కలుపుతూ ఉండండి. అండ్ sabudana యాడ్ చేసాం కాబట్టి మనకు అందులో ఉన్న కొంచెం ఇలా జిగురు అనేది కూడా ఉంటుంది. సో మంచిగా ఈ కన్సిస్టెన్సీ ఇలా కొంచెం గట్టి పడే వరకు ఉడకబెడుతూ ఉండండి. సో నేను చెప్పినట్టు ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే నాకు పట్టింది. సో మీ కన్సిస్ట్ మీ క్వాంటిటీని బట్టి మీరు కూడా టైం చూసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. అండ్ అడుగు అంటుకోకుండా చూసుకోండి. మీరు ఒక వన్ టూ మినిట్స్ అటు ఇటు వెళ్ళారంటే కనుక మాడిపోతుంది కింద, biyyampindi కాబట్టి. సో మన కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి చూడండి. సో ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఇది ఆఫ్ చేసేసుకొని సో ఇంకా మీరు vadiyalu పెట్టేసుకోండి. నాకు బాల్కనీలో అయితే యాక్చువల్గా ఎండ వస్తుంది, సో నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా నేను క్లాత్ మీదనే పెడతానండి, బట్ నా క్లాత్ ఏంటంటే vadiyalu పెట్టి పెట్టి అది చినిగిపోయిందనమాట. సో ఇప్పటికైతే నేను ప్లాస్టిక్ పేపర్ మీదే పెడుతున్నాను. ప్లాస్టిక్ పేపర్ మీద పెట్టేటప్పుడు మాత్రం వేడిగా ఉన్నప్పుడు పెట్టకండి. సో కొంచెం చల్లగైన తర్వాతనే పెట్టండి. వేడిగా పెడితే ఏంటంటే మనకి ఆ ప్లాస్టిక్ అనేది కరిగిపోయి మనకు అప్పడాల్లోకి వచ్చేస్తుంది. సో కొంచెం చల్లబడిన తర్వాతనే పెట్టండి. అది కొంచెం చల్లబడేసరికి ఏంటంటే కన్సిస్టెన్సీ ఇంకా చిక్కగా అయిపోతుంది. సో కొంచెం వామ్గా ఉన్నప్పుడు, గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టేసేయండి. సో ఇలా మీరు appadalu ఎలా వేసుకుంటారో రెగ్యులర్గా అలా vadiyalu అలా వేసేసుకున్నట్టుగా ఇలా ఒకసారి వేసిన తర్వాత స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసి వదిలేయండి. యాక్చువల్గా నేను పెట్టిన రోజు ఏంటంటే వర్షం పడిందండి నాకు కంటిన్యూస్గా టూ డేస్. సో ఇవి ఎండడానికి ఒక త్రీ డేస్ టైం పట్టింది. సో వర్షం లేకుండా ఉంటే కనుక ఎండలో మనకు వన్ డేలో ఎండిపోతాయండి. సో నాకు వర్షం పడింది కాబట్టి టైం పట్టిందండి, లేదంటే జస్ట్ వన్ డేలో ఎండిపోతాయి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండలో.
సో మేము ఇలా వడియాలన్నీ పెట్టేసుకున్నామండి. పెట్టేసుకున్న తర్వాత నాకు నేను చెప్పినట్టుగా వర్షం పడింది కాబట్టి త్రీ డేస్ అండి, లేదంటే వన్ డే. సో ఇలా వడియాలన్నీ హాయిగా పెట్టేసుకున్న తర్వాత మీరు ఇంకా వన్ డే తర్వాత ఇవన్నీ తీసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని హాయిగా పప్పుతో కానీ పప్పుచారుతో కానీ తింటే అదిరిపోతుందండి. అసలు దీని టేస్టే వేరు. దీంట్లో పచ్చికారం యాడ్ చేసాం కాబట్టి దీని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, బట్ బాగుంటుందండి. సో నా ఛానల్లో చాలా వడియాల రెసిపీస్ ఉన్నాయి అండ్ రాగి పిండితో చేసిన రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి. సో ఈ ఎండాకాలంలో సమ్మర్లో మనం ఇలాంటివి తినాలి కాబట్టి వడియాలు కానీ లేదంటే రాగి పిండితో రెసిపీస్ కానీ ఇలాంటివి తింటే మనకి మన పిల్లలకి health బాగుంటుంది. సో రాగి పిండి రెసిపీస్, వడియాల రెసిపీస్ చాలా ఉన్నాయండి నా నా ఛానల్లో. సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా చూడండి అండ్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి నా వీడియోస్ని. అండ్ జాయిన్ బటన్ కూడా వచ్చేసిందండి. సో నా ఛానల్కి జాయిన్ బటన్ వచ్చింది కాబట్టి మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే మెంబర్షిప్ జాయిన్ అవ్వచ్చండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఇలా వడియాలన్నీ పెట్టేసుకున్నానండి నేను పేపర్ మీద, సారీ కవర్ మీద. సో యాక్చువల్గా అయితే మీరు క్లాత్ యూజ్ చేస్తే బెటర్ అండి. నా దగ్గర నా దగ్గర ఆ రోజు క్లాత్ చినిగిపోయింది కాబట్టి నేను ఇంకా దీని మీద వేసేసాను. సో నెక్స్ట్ ఇంకొక recipe తో మళ్ళీ వస్తాను నేను. అండ్ ఒక త్రీ డేస్ తర్వాత నాకు వడియాలు ఎండిపోయాయండి. సో నేను మీకు ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక చిన్న పీస్ వేసి చూపిస్తున్నాను చూడండి, అసలు అది పొంగుతుందా లేదా అని జస్ట్ ఒక చిన్న టెస్ట్ అనమాట. సో మీకు చూపించడం కోసము. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. సో ఇలా మీరు చేసుకున్న వడియాలన్నీ ఫ్రై చేసుకొని హ్యాపీగా తినేయండి. అండ్ నా వీడియోస్ మిస్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా చూడండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ వడియాల రెసిపీస్ అయితే చాలా ఉన్నాయి, నా వ్లాగ్స్ అన్నీ అన్నీ చూడండి, ఏది మిస్ అవ్వకుండా. అండ్ వీడియో కూడా మొత్తం చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ చూస్తే కనుక ఏదైనా ఒక చిన్న టిప్స్ అలాంటివి ఏమైనా ఉంటే మిస్ అవుతారు. సో ఇదండి వడియాల వ్లాగ్, sabudana బియ్యం పిండితో చేసిన వడియాల వ్లాగ్. సో మీకు ఇది నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ ఇది ఎంత క్రిస్పీగా వచ్చిందో కూడా నేను మీకు వీడియోలో చూపిస్తున్నానండి. నేను ప్రతి వీడియోలో మీకు క్రిస్పీగా వచ్చిందా లేదా, కరకరలాడుతున్నాయా లేదా అన్నది కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వకండి అండ్ స్కిప్ చేయకండి. సో వీడియో ఎండింగ్లో నేను క్రిస్పీగా వచ్చిందా లేదా మెత్తగా వచ్చిందా అని, కొంతమందికి మెత్తగా వస్తాయేమో గట్టిగా వస్తాయేమో అని డౌట్ ఉంటుంది. సో దానికోసమని కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తున్నాను. సో అదంతా ఎక్కడ మిస్ అవ్వకుండా మొత్తం చూడండి. సో ఇప్పుడు చూడండి, నేను మీకు ఒకటైతే విరక్కొట్టి చూపిస్తున్నాను క్రిస్పీగా వచ్చిందా లేదా అని. చూశారు కదా.
క్రిస్పీగా, క్రంచీగా, కరకరలాడుతూ వచ్చాయి. Now don't forget to like, share and subscribe my channel. Bye guys.